Hello friends, good morning. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇక్కడ మీకు స్క్రీన్ పైన నత్తలు కనిపిస్తున్నాయా? ఏంటి నత్తల కోసం వీడియో చేస్తున్నాను అనుకుంటున్నారా? యాక్చువల్గా ఒక నత్త కోసం అయితే వీడియో చెయ్యను. కాకపోతే ఏంటంటే ఇక్కడ కొన్ని వందల సంఖ్యలో నత్తలున్నాయి. ప్రతి చెట్టుకి ఒక ముప్పై నలభై నత్తలు, అంటే ఇంకా పై వరకు కూడా అలా ఎక్కేస్తూ ఉన్నాయి నత్తలన్నీ కూడా. మొత్తం మేము ఇక్కడ పుట్టలో పాలు పోసుకుందాం అనేసి ఈరోజు తోటకొస్తే ఈ తోట మొత్తం కూడా నత్తలతో నిండిపోయింది. నేను నైటే చూశాను, అమెరికాలో రోడ్డు పైన నత్తలు వీరవిహారం చేస్తున్నాయి అనేసి న్యూస్ న్యూస్ చూశాను. అరే నత్తల కోసం ఏంటి ఎంత న్యూస్ చేస్తున్నారు, ఇదంతా పెద్ద న్యూసెన్స్ అనుకున్నా. కానీ ఈరోజు మేము పుట్టలో పాలు పోసుకోవడానికి అనేసి ఇక్కడికి వెళ్తే వామ్మో, కాళ్ళు పైకి కూడా నత్తలు ఎక్కేసినాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ పక్కన చెట్టు ఉందా, ఈ చెట్టు నిండా నత్తలే. నాకు అమెరికా వరకు ఎందుకు, మన ఆంధ్రప్రదేశ్లోనే నత్తల బెడద ఎక్కువైపోయింది. మీరు కూడా త్వరలో మాకు కూడా ఒక న్యూస్ చేయండి అందామనిపించేసింది. అన్ని నత్తలు. ఈ ఒక్కొక్క నత్త వెయ్యికి పైగా పిల్లలు పెడుతుందంట. నేను ఈరోజు ఏంటో తెలియదు కానీ నాకు మొత్తం ఫోకస్ అంతా ఈ నత్తల పైనే ఉంది. వామ్మో, ఏ చెట్టు పైన చూసినా నత్తలు. ఇంతలా నేను ఎప్పుడూ చూడలేదు నత్తలనైతే మాత్రం. ఇక్కడ అన్నట్లకి కూడా ఇవి పంటల్ని పాడు చేస్తాయంట. అంటే కాయ ఎదుగుదలని, ఈ చెట్టు హెల్తీగా ఎదగడం, వీటిని పాడు చేస్తాయంట. ఇప్పుడు ఏంటి అంటే ఈ నత్తల కోసం మళ్ళీ ప్రత్యేకంగా మళ్ళీ మందు కొట్టాలి. కానీ చాలా ఉన్నాయి ఫ్రెండ్స్ నత్తలు, చిన్న చిన్నగా నడుస్తూ ఉంటుంటే నాకైతే ఎక్కడ ఏ కాలు మీదకి ఎక్కడ పాకుతుందో అని భయమేసింది. చూసారా, ఇవి తోటలు అవన్నీ చూపిద్దాం అనుకున్నా, కానీ మీకు ఈ నత్తలు చూపించడానికి వీడియో చేస్తానని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇవి కమలా బలక్కాయలు. చూసారా ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి కదా నత్తలు. ఈ నత్తలకి ఏదైనా రెమెడీ ఉంటే మీకు తెలిస్తే చెప్పండి, ఓకేనా? మీరు ఉంటున్న సైడు కూడా ఇలానే ఉంటున్నాయా నత్తలు? నేను చాలాసార్లు వచ్చాను కానీ తోటకి ఇంతవరకు ఇన్ని నత్తలు నేను చూడలేదు. ఎక్కడో ఒకటో రెండో ఉండేవి, కానీ ఇప్పుడైతే మాత్రం చాలా బీభత్సంగా ఉన్నాయి. చూసారా, పుట్టలో పాలు పోసుకున్నాం కదా అది. ఇక్కడైతే ఇంకొక మామయ్య వాళ్ళు పోసుకున్నారు, మేమైతే అక్కడ పోసుకున్నాం. Thank you friends, ఇక్కడ వరకు వీడియో చూసినందుకు. Bye, take care.